నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి.
ఎన్కౌంటర్కి సిద్ధమా?
ఎన్కౌంటర్కి సంసిద్ధంగానే ఉంటాం సార్ ఎప్పుడు కూడా మేము.
మీ జగనన్న మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఆయన నిన్న ఒక సమావేశంలో మాట్లాడుతూ పూర్తి విషయాలన్నీ బయటపెట్టారు వివేకం గారి హత్య గురించి.
ఏం బయట పెట్టినాడో చెప్పగలరా?
హత్య జరుగుతున్నప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి అక్కడ ఉన్నాడు కానీ చూస్తూ ఉన్నాడు కానీ ఆయన ఏమీ చేయలేదు, హత్యలో పాల్గొనలేదు.
వాడికేం తెలీదు, పాల్గొనలా. అదే కదా మేము చెప్తాం, రక్తం తుడుచా ఉన్నా కదా ఈయన పాటికి ఆయన సరిగ్గా ఉన్నాడనే కదా మరవైనా చెప్పింది. తప్పేం చెప్పినాడు నీకు? యాడ నొప్పి తగిలింది నీకు?
అంటే అక్కడ హత్యా ప్రదేశంలో ఆయన అవినాష్ ఉన్నాడని నేను చెప్పేశాడు కదా ఆయన.
ఉన్నాడు, ఆ ఫోన్ చేసి చెప్పినాడు బా. అవునయ్యా, ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తే బిర్యానీ తిందురా అంటే రానా నీ కాడికి?
అవును, మరి ఉన్నప్పుడు ఆయనకి బాబాయ్ అవుతాడు కదా, ఆయనకు కూడా
అట్టే వాళ్ళకి లోపల అంతర్గతంగా ఎన్ని ఉన్నాయో ఏమో ఎవరికి తెలుసు.
చంపుతున్నప్పుడు అడ్డుకోవాలి కదండి.
ఎట్టద్దుకుంటాడు, ఈడేమన్నా వండు కొడతాడేమో నేను భయం కదా.
మరి ఇది అంటే ఆయన హత్యలో పాల్గొన్నట్లే వస్తుంది. మరి
పాలు అనుకుంటే అనుకుంటారు. ఇప్పుడు ఏమనుకున్నా కూడా మేము ఆడైతే గెలుస్తాం కదా.
మరి
కడప పార్లమెంటు ఖచ్చితంగా గెలుస్తా ఉన్నాము, గెలవబోతున్నాము, కొడుతున్నాము. కొడితే కుంభస్థలాన్నే కొడతాము. మీరు ఎన్ని ఏకమైనా, మీరు ఎంతమంది ఏకమైనా, షర్మిల ఏకమైనా, సునీతారెడ్డి ఏకమైనా, మేము కొట్టేది కొట్టేది. కడప పార్లమెంటు ఖచ్చితంగా గెలుస్తున్నాము
అక్క చెల్లెళ్ళిద్దరినీ పట్టుకొని బుద్ధి జ్ఞానం లేదా మీకు అని అడుగుతున్నాడు నిన్న మరి అవినాష్ రెడ్డి.
అంటాడు, అవుతాడు, ఖచ్చితంగా అడుగుతాడు. ఎందుకు అడగడు? మాకు డ్యామేజ్ జరిగినప్పుడు మేము మాట్లాడతాము.
ఇది చాలా అడ్డదిడ్డంగా ఉంది. మీరు మీ పార్టీ అంతా, మీరు మీ పార్టీ రెండు అలాగే కనిపిస్తున్నాయి
నీకు అడ్డదిడ్డంగానే ఉంటుంది, నేను కరెక్ట్గా మాట్లాడుతూ ఉంటే అడ్డదిడ్డం అంటావా? ఓ అమ్మా సరే చూసాము పో, చూద్దాం పో.
సార్. ఇంకో విషయం, మాచర్లలో పిన్నెల్లి సోదరుల అక్రమాలు, ఆ దేవాలయం దగ్గర మందు దుకాణాలు పెట్టుకోవటం ఏంటండి?
చెప్పు. అవు, తెలంగాణ నుంచి తెప్పించుకుంటారు, తెలంగాణ నుంచి తెప్పించుకొని అమ్ముకుంటారు.
దేవాలయం దగ్గర అమ్మటం ఏంటండి?
దేవాలయం వాళ్ళు అమ్ముతారు, బళ్ళో అయినా అమ్ముతారు. బళ్ళో పాఠాలు చెప్పే ఉపాధ్యాయుల్ని బ్రాంది షాప్ కాడ పెట్టినప్పుడు లేనిది ఆ గుడి ముందర అమ్ముకున్న దానికి నొప్పేం వచ్చిందయ్యా మీకు?
గుడి ముందు మద్యం అమ్ముకోవటానికి మీరు ఒప్పుకుంటారా?
ఖచ్చితంగా ఒప్పుకుంటాము.
మీరు బొట్టు పెట్టుకొని ఉన్నారు.
అవు, నేను దేవుని రోజు పొద్దున్నే ప్రార్థిస్తాను, మా ఆయనకు 175 175 రెండు అక్కడ తెరవలూరు ఒకటి, కాట్పాడు ఒకటి రావాలయ్యా, మేము 177 స్థానాలు గెలిచాలా, మా ఆయన 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని రోజు దేవుణ్ణి ప్రార్థిస్తాం. దాంట్లో తప్పే ఉన్నది.
మరి అదే భగవంతుడి ముందు మా నాటుసారు అమ్ముతుంటే భగవంతుడు క్షమిస్తాడు అనుకుంటున్నారా మిమ్మల్ని?
వారని పాసుకోవాల భగవంతుడు దేవుడు అట్టోడు తాగుతాడు, తాము తాగలా, దేవుళ్ళు తాగలా, ఆడ గుడి ముందర పట్టుకొని అమ్ముకుంటే మీకు నొప్పేమి?
గుడి ముందు అమ్ముతారు, పైగా పచ్చిగా చెప్తున్నారు ఇంకా.
వారిని పాసుకోవాల. పచ్చిగా చెప్తున్నామంటే సార్ నేనేం చెప్తానంటే గుడి ముందర అమలా వాళ్ళు గుడి పక్కన అమ్ముకుంటున్నారు.
అవును, గుడి ముందు అయితే ఏంటి, గుడి పక్కన అయితే ఏంటండి? మహిళలు గుళ్ళల్లోకి వెళ్ళేది మహిళలు, వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉంటాయి?
అవును, ఏ మగవాళ్ళు బారా, నువ్వు బావా గుడికా, నువ్వు బావా మరి వచ్చా వచ్చా తీర్థం తాగిపోతాడు.
నేను పోతా. మరి వచ్చిన ఆడవాళ్ళని గుళ్ళకి తీసుకెళ్ళడం మానేసాం మేము.
అవును సార్, వచ్చా వచ్చా తీర్థం తాగిపోతాడయ్యా.
వాడిపోతాడే, కానీ తాగినోళ్ళు మహిళల్ని ఇబ్బంది పెడుతున్నారు కదా అసభ్యంగా.
అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈడ మేము మా ప్రభుత్వం 2024లో గెలిచిన తరువాత సంపూర్ణ మద్యపాన నిషేధం 9 రోజుల్లో జరుగుతుంది.
9 రోజులు,
9 రోజుల్లో సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే 2029లో ఓట్లు అడుగుతాం.
ఇదే మాట మొన్న ఎలక్షన్లో కూడా చెప్పి గెలిచారు మీరు.
ఇప్పుడు అదే చెప్తున్నాం కదా,
అంటే మళ్ళీ చేయనంటారు.
నువ్వు అర్థం చేసుకోగా చూద్దాం పో.
మరి అయితే గెలవరు మీరు, గెలవరు మీరు.
ఓయమ్మ
అదే పిన్నెల్లి సోదరులు వాళ్ళు చేసే అరాచకాలు, రౌడీజం, దాడులు, మొత్తం పంచాయతీ ఎన్నికలు కానీ మున్సిపల్ ఎలక్షన్లు కానీ ఏకగ్రీవం చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేసి వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు.
దాళ్ళు
వాళ్ళు అంతు చూడటానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు ఈ ఎన్నికల్లో.
గొంతులు జై జగన్ అను, లేకంటే కోసారు కోయిలా కోసారు లేదా?
కోశారు.
అది అరాచకం అంటే అట్టే ఉంటుంది. మా చెరువులో మా పిన్నిలో అంటే మామూలుగా ఉండదు. జూలకంటి బ్రహ్మారెడ్డి ఉన్నాడా, ఏ రోజైనా మనశ్శాంతిగా గుండె మీద చేసుకుని నిద్రపోయినాడే వాడికి కనుక్కో, ఫోన్ చేయి.
ఎవరిని?
జూలకంటి బ్రహ్మారెడ్డి
జూలకంటి పెద్ద పులి అండి అది.
పెద్ద పూలే. కార్యకర్తలకి కొడతా ఉంటే, కార్యకర్తలు కొడతా ఉంటే బండ్లు తగలబెట్టినారు, కార్లు తగలబెట్టినారు, ఇండ్లు తగలబెట్టినారు, మనుషులను చంపినారు, పొలాలు కబ్జాలు చేసినారు.
అవును అవును
ఏ బోరల్లో ఉంటే కప్లింగ్లు బోరు ఉంటా తెలిసిన నీకా?
అవును అవును
బోరుకు 2 బోల్టాలు ఉంటాయి, వాటిని కప్లింగ్ అంటారు మా రాయలసీమ భాషలో. మీ భాషలో ఏమంటారో తెలియదు. ఆ కప్లింగ్లు లూజ్ చేసి స్టార్టరు, మోటరు, పంపు అన్నీ లోపల పోతాయి, మళ్ళీ పైకి వచ్చేదిలే.
అవునా?
ఆర్థికంగా ఆ విధంగా దెబ్బతీసాము. ఏందంటే వీళ్ళు బొక్క
తీశారు. ఆయన జూలకంటి అనుచరులు తెలుగుదేశం అభిమానుల మీద 3000 మంది మీద అక్రమ కేసులు పెట్టారు.
కేసులు, రౌడీ షీట్లు, బైండ్ ఓవర్లు ఏం పెరిగినారు?
ఒక కార్యకర్తని దారుణంగా కొట్టి చంపేస్తే స్టేషన్ ముట్టడించాడు జూలకంటి గారు వచ్చి.
ఏమైంది ఇప్పుడు ముట్టడిచ్చే? మేము మళ్ళా గెలుచున్నాం,
అంటే మీ ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి పిన్నెల్లిని ఆయన అరాచకాలు అలా సాగుతున్నాయి.
ఏం చేయలేరు మీరు.
రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక పిన్నెల్లి
నువ్వే కాదులే, నువ్వేమన్నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లెక్క తీసుకో మాట్లాడుతున్నావు ఎట్ నువ్వు?
లెక్క తీసుకోవడం కాదు, మేము జర్నలిస్టు అండి.
అవు అయితే నువ్వు మా లే ఓయమ్మ అయితే నువ్వేంది మళ్ళా పొద్దులొచ్చు పిన్నిలు పిన్నిలు అంటావు, రాష్ట్రం ఏడ జరగలా?
మీకులాగే మేము లెక్క తీసుకొని రౌడీజం చేసే మనుషులం కాదు మేము. అంటే పిన్నెల్లి మరీ అరాచకాలు మాచర్లలో.
అవు అరాచకాలు అయితే ఓట్లేసి మీ ఓటు రూపంతో బుద్ధి చెప్పండి.
అంటే మొత్తం రేపు ఎలక్షన్లో
మీలో అంత దమ్ముంటే ఓటు రూపంలో బుద్ధి చెప్పండి.
మొత్తం పంచాయతీలు మున్సిపాలిటీలు అన్నీ మీరు ఏకగ్రీవం చేశారు కదా, రేపు ఎలక్షన్లో చూస్తాం పిన్నెల్లి ఏమవుతాడు.
చూడు వాయమ్మ చూసాంపో, ఇట్లాంటి మచ్చగా చూసాంపా.
కారంపూడిలో మన్యం యాదవ్ అనే ఒక రౌడీని అడ్డం పెట్టుకొని అక్కడ మీరు చేస్తున్న అకృత్యాలు, పిన్నెల్లి సోదరులు చేస్తున్న దాడులు, చాలామంది కార్యకర్తలను చంపేయడం, అక్రమ కేసులు, రౌడీ షీట్లు చేయడం tdp వాళ్ళ మీద, ఇవన్నీ ఏంటండి అరాచకాలు?
అవును, అరాచకాలు ఎందుకైనా మా మాట ఎనుకుంటే మేము చేసేది అంతే,
మీ మాట వినకపోతే అలా చేస్తారా ప్రజల్ని?
చేస్తాము.
మీరు చేసే కార్యక్రమాలు గుళ్ళు దగ్గర మందు అమ్మటం, టీచర్స్ని ఇబ్బంది పెట్టడం, వాలంటీర్లతో ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టడం, అది వ్యతిరేకిస్తున్నారు జూలకంటి గారు.
ఏం వ్యతిరేకించినా మేము ఎందుకు వింటామయ్యా? నీకు ఒకటి తెలిసినా ఆడవాళ్ళు ఎంతమంది ఏడుస్తున్నారో, ఏం పెరిగినారా, ఏం పెరుగుతారో?
చెప్పండి. మీరు అలాగే అనుకుంటున్నారు. మొన్న అనంతబాబుని కాకినాడ జిల్లాలో ఉరికించి ఉరికించి కొట్టారు, తోలారు. ఇవాళ మళ్ళీ అనంతబాబుని అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలంలో మా వాడలో అడుగు పెడితే నీ కాళ్ళు తీసేస్తామని చెప్పి బయటికి తోలారు, ఎమ్మడిపడి తోలారు, మా వాడలో అడుగు పెట్టద్దని అనంతబాబుని.
ఎందుకు తోలినారు?
ఎందుకు తోలారు? వాడు ఒక ఎస్సీని, దళిత డ్రైవర్ని దారుణంగా చంపి డోర్ డెలివరీ చేసి వెళ్ళాడు.
చిన్నాయన చంపినోడు బ్రహ్మాండంగా రోడ్ల పడి తిరుగుతున్నాడు. ఆఫ్టర్ ఆల్ ఒక ఎస్సీని చంపినాడు, ఏమవుతుంది?
ఆయన కూడా రేపు 15వ తారీఖు తేలుతుంది. చిన్నాయన చంపిన ఆయన కూడా లోపల వేస్తున్నారు.
సో అవన్నీ జరగవులే. నీ పేరు ఏం పేరు కానీ అవన్నీ జరగవులే, అవన్నీ జరగవులే, అవన్నీ జరగవులే.
మీరు అనుకుంటున్నారండి, మీరు అనుకుంటున్నారు అనంతబాబుని రెండు సంఘటన ఇది, అనంతబాబుని తోలటం ప్రజల్లో వస్తుంది వ్యతిరేకత, మీరు గుర్తించలేకపోతున్నారు.
ప్రజల్లో ఏడొస్తుంది, ఎవరో నలుగురు మనుషులు వ్యతిరేకంగా ఉండదని చెప్పి అనుకుంటే మేము 175 గెలుచుకుంటా దాలిచ్చామా?
నలుగురు మనుషులు కాదండి, రేపు ఎలక్షన్లో చూడండి మీ ఎమ్మెల్యే పరిస్థితి.
వాయ చూసాం పోయా స్వామి, పో చూసాం పో.
సో మీ పార్టీలో చేరిన ముద్రగడ ఆయనకంటే ఖర్చులకి చిల్లర లేదట,
ఇచ్చాము, ఆల్రెడీ ఇచ్చినారు.
ప్రజల్ని డబ్బులు వేయమని అడుగుతున్నాడు.
అడుగుతాడు ఇప్పుడు నా దగ్గర కూడా లెక్కలేదయ్యా, నేను అడుక్కోలేను కదా ఫోన్పే నెంబర్ ఇచ్చి.
ఆయన ఫోన్పే నెంబర్ ఇచ్చి.
ఇప్పుడు నా మీడియా ఉన్నది, నా మీడియాలో కింద నా ఫోన్ నెంబర్ వేసి నా ఖర్చులకు లెక్క నేను అడుక్కోలేను కదా.
అవును అవును,
మనం ఏదో ఉండేదో లేదో పై ఇప్పుడు పైకి చొక్కా వేసుకున్నావునా, లోపల బన్నీరు బొరకలు ఉన్నాయి.
కనీసం ఆ మాత్రం పద్ధతి మీ దగ్గర ఉంది.
ఎవడు చెప్తావు ఈ బాధలన్నీ? ఓడి బాధలు ఓడి గంజి పెట్టుకునే దానికి చొక్కా ఎక్కడ లెక్కలేదు. మా ఓడి ఇస్తానని చెప్పేమో పార్టీ లేక తొడకొచ్చుకున్నాడు, ఈడు ఈటి ఎగదొబ్బినాడు.
అవును అవును
ఇంకా మళ్ళా పార్టీ మారుదామా కండువా మారుద్దామా అంటే మెట్తో కొడతారు.
అవును.
వెనకెడితే ఉండే నలుగురు కూడా అగ్గిపెట్టి ఉన్నదియా, తడిసింది, తడిసిన అగ్గిపెట్టి వెలుగుతుందా?
ఎలాగదిగా తడిసిన అగ్గిపెట్టి ముద్రగడ పద్మనాభం.
అదే ముద్రగడ పద్మనాభం తడిసిన అగ్గిపెట్టి నువ్వు ఎంత కొట్టినా కూడా ఎలగదు అది.
విచిత్రం ఏంటంటే చిల్లర ఏమంటే 5 రూపాయలు 10 రూపాయలు వేస్తున్నారంట అందరూ ఫోన్పేలో.
ఇంకేం లచ్చలేస్తారు ఇడిగా.
అదే అడిగాడు.
అదే
దారుణం ఏంటంటే రోజుకు ఒక్కొక్కళ్ళు కనీసం 1,00,000 వేయండి అంటున్నాడు.
ఒక్కొక్కరు
ఒక్కొక్కళ్ళు 1,00,000 వేయాలంట.
దినా కిడ్నీలు అమ్ముకొని
ఇది మీ పార్టీ నాయకుల పరిస్థితి.
మేము అట్టాటి చిల్లర రాజకీయాలు, మేము అట్టాటి పనులు మేము చేయలేవు.
పల్నాడు జిల్లా కారంపూడిలో ఎస్సీ కుటుంబం మీద, దళితుల మీద ఒక వాలంటీర్ దాడి చేసి తెలుగుదేశంకి ఓటేశారా మిమ్మల్ని చంపేస్తాను, మిమ్మల్ని నానా హింసలు పెడతానని చెప్పి నిన్న నలుగురు కుటుంబ సభ్యుల్ని విపరీతంగా కొట్టి దాడి చేసి వెళ్ళాడు. వాళ్ళంతా ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
ఎవరు దాడి చేసింది?
మీ వాలంటీర్లు, పల్నాడు జిల్లా కారంపూడి వాలంటీరు
వాలంటీర్ కొట్టినాడా?
కొట్టాడు.
వాలంటీరు దీని అక్క.
వాలంటీరే, మీ వాలంటీరు.
అదే మా పార్టీ ఘనత, మా వాలంటీర్లు అంటే.
అదేంటండి అలా చెప్పుకుంటారు ఏంటంటే అరాచకాలు
ఏం అట్ట చెప్పక నువ్వు ఏముండియా?
చేసుకునండి మీరు సరిచేయాలి.
వాలంటీర్లు ఎవరు?
కానీ
ఎవరు వాలంటీర్లు?
మీ పార్టీ కార్యకర్తలు
మా పార్టీ కార్యకర్తలుగా మా పార్టీకి పనిచేయగా మీ పార్టీలకు పనిచేస్తానేమయ్యా?
అదే మీరు అంటే
మా పార్టీ కార్యకర్తలు మా పార్టీకి పనిచేయక వేరే ఇతర పార్టీలకి ఏమైనా పనిచేస్తారా?
అంటే అరాచకాలను ప్రోత్సహిస్తున్నారా?
ఖచ్చితంగా మేము గెలిచాలి కదా. 175 175 ఏవైనా సరేను పాప చెప్తున్నా.
పబ్లిక్గా చెప్పుకుంటున్నారు అరాచకాలను.
వారని పాసు గోల 175కు 175 గెలసాలా ఎట్టయినా సరే.
అడ్డగోలుగా అయినా సరే గెలవడానికి సిద్ధపడ్డారు.
వాలంటీర్లు మీరు కొట్టారంటే ఇంక నువ్వు అర్థం చేసుకో. సర్పంచి, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఏ విధంగా ఉంటారు వాళ్ళ పనితీరు అని చెప్పి ఒకసారి ఆలోచన చేసుకో.
అంటే ప్రజలే తిరగబడే రోజు దగ్గరలో రాబోతుంది. ఇంకా మీకు ఎంతో కాలం ఇలా మీ రౌడీజాన్ని ప్రజలు తట్టుకోరు.
చూద్దాం. ఏ నా ఇంటికి కూడా పెరకలేరని మా అన్న చెప్పినాడు. ఇంక పెరిగేది ఏందంట
సార్ అవినాష్ రెడ్డి మీ అన్నకేమవుతాడండి?
చెప్పు.
ఆయన మీ అన్న సొంత చెల్లి షర్మిలని ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు నిన్న సమావేశంలో.
అయితే మా పార్టీకి డ్యామేజ్ జరిగితే, మా పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా మాట్లాడుకుంటే ఏం చేతులు కట్టుకొని కూర్చుంటారా?
అంటే సొంత చెల్లిని తిట్టినా కూడా ఊరుకుంటాడా?
అది ఎవడిని తిట్టే సరిగ్గా ఉంటాడు.
ఆమె డ్యామేజ్ ఏం చేయలేదే, ప్రశ్నిస్తుంది.
ప్రశ్నించడం అంటే అదే
నువ్వు చెప్పిన ఏది చేయట్లేదు ఏంటని.
మేము సుప్రీములము, మేము చెప్పింది జరగాల, మేము చెప్పింది వినాలా, అంతవరకు తప్ప మీరు ఎగస్ట్రాలు మాట్లాడకూడదు. అది
సార్ మీ పిన్నెల్లి సోదరుడు వెంకటరామిరెడ్డి, మీ నా ఎమ్మెల్యే సోదరుడు, ఆయన అరాచకాలు ఏంటండి?
తెలుసులే చెప్పు.
ఎమ్మెల్యే కాదు కదా ఆయన.
ఎమ్మెల్యే కాకపోతే ఎమ్మెల్యే తమ్ముడు కదా,
ఆ ఎమ్మెల్యే తమ్ముడైతే అరాచకాలు చేస్తాడా? ప్రజల మీద దాడులు చేస్తాడా?
ఖచ్చితంగా దాడులు చేస్తాడు, ఒక రకంగా చేస్తాడు, కబ్జాలు చేస్తాడు, అవినీతి అక్రమాలు పాల్పడతాడు. ఏడ 10 రూపాయలు ఏడన్నా రిజిస్ట్రేషన్ జరుగుతుంది, ఏడన్నా సేల్స్ జరుగుతున్నాయి, ఏడన్నా రియల్ ఎస్టేట్ జరుగుతుంది, ఏడన్నా భూములు అమ్ముతారంటే మా కమిషన్ రావాలా?
చర్చి పాస్టర్ గారిని కూడా కొడతాడా?
ఎవడినైనా కొట్టేదే.
సీమరాజా గారు, మీ ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరుడు వెంకటరామిరెడ్డి ఏంటండి అరాచకాలు?
ఏం అరాచకాలు బ్రహ్మాండంగా ఉండా ఏమి
ఒక దళిత మహిళ మంచినీళ్ళ కోసం చెరువుకు వస్తే మీరేంటి మా చెరువులో నీళ్లు పట్టుకెళ్ళిపోయేదని చెప్పి ట్రాక్టర్తో తొక్కించేశాడు.
తొక్కిచ్చాడు,
ఇంకా ఆవిడ చనిపోలేదని చెప్పి మళ్ళీ బ్యాక్ చేసి మళ్ళీ తొక్కించి చంపాడు.
చచ్చిపోయిందా?
చచ్చిపోయింది.
ఎప్పుడది?
అది సుమారుగా ఒక సంవత్సరంన్నర అవుతుంది.
తప్పు కదా, తప్పునే ఒప్పుకుంటా.
తప్ప మరి వాడిని ఏం చేయరా మీరు?
ఎందుకంటే మా పార్టీ వాడు కదా.
వాడి మీద ఏం యాక్షన్ తీసుకోరా? అయితే ఏమనరు. చాలా దారుణం కదండి ఇది.
దారుణం అంటే నీకు దారుణంగా ఉండొచ్చాయా? మాకు దారుణం కాదు అది.
అదేంటండి, ఒక దళిత మహిళ కదండి,
మా పార్టీలో మర్డర్లు చేయాలా, ఎర్రచందనం అక్రమ రవాణా చేయాలా, ఇసుక చేయాలా, మైనింగ్ చేయాలా, పీడీ యాక్ట్లు ఉండాలా, అత్యాచారాలు చేయాలా, హత్యలు చేయాలా. చేసినోడికి మాత్రమే మా పార్టీలో అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా వాడికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది.
ఇలా చంపేసినా కూడా.
చిన్నాయన చంపినోడు పక్కన పెట్టుకోండి టికెట్ ఇలా ఏంది నువ్వు మాట్లాడేది అవలే మాటలు.
ఇప్పుడు ఇలాగే ఒక మత్స్యకారుణ్ణి చంపేశాడండి.
మత్స్యకారుని అంటే ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు సారాదేరా అని చెప్పినారు. వాడు తెచ్చేవాడు ముందు తెచ్చినా కూడా ఆడేందంటే ఎవరిన పోలీసు వాళ్ళు పట్టుకుంటే మాకు సంబంధం లే, మళ్ళా మాకు సంబంధం లే, ఓడే డబ్బు కట్టుకోవాలి, ఓడే బెయిల్ తీసుకోవాలి, ఓడే బయటికి రావాలా, పోలీసు వాళ్ళకు దొరకకుండా తేవాలా.
అవునా? మరి అలాంటప్పుడు
ఓడేం చేసినాడు అది నాకు తెలుసు, నాకు ఇన్సిడెంట్ జరిగింది నాకు తెలుసు. అదేంటంటే ఆయన ఓడే అది హ్యాంగింగ్ ఊరేసుకొని బోటుకు ఊరేసుకొని నీళ్ళలో దూకి చచ్చిపోయినాడు.
చనిపోయాడు, కాలుకి రాయి కట్టుకొని దూకేశాడు పాపం.
కాలికి రాయి కట్టలేదులే ఆ స్వామి, నువ్వు మరి రెండు ఎగస్ట్రా వేస్తావు నువ్వు, నేను ఒకటే చెప్పేదినో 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 చెప్పేదినో.
యక్షాయం కాదండి, జరిగినాయి అండి, జరిగినాయి చెప్తే మీరు ఎలా మాట్లాడతారు?
నువ్వు ఎక్కువ మాట్లాడకాకు. ఏం మాట మాడితే పిన్నిలు పిన్నిలు అన్నావు. నువ్వు నీకేమన్నా లెక్క ఇవ్వాలన్నా లేదంటే లెక్క కోసం ఏమన్నా నువ్వు ఏ వాదనలు ఏమన్నా చేస్తున్నావా?
మాకు లెక్కలకి పనిచేసేవాళ్ళం కాదు మేము.
మరి
మిమ్మల్ని ఇంత గట్టిగా ప్రశ్నిస్తున్నాం అంటేనే మీకు అర్థం అవ్వాలి మేము లెక్కకి పనిచేసే మనుషులం కాదని.
పాయాస్వామి మాట్లాడినా కానీ మేము చేసేది చేస్తాము. మేము ఖచ్చితంగా 175కు 175 గెలుస్తాము. మీరు ఎన్ని చేసుకున్నా, మీరు ఎన్ని అడ్డంకులు వేసినా, మీరు ఎంతమంది ఏకమైనా మేము చేసే అరాచకాలు చేసేదే, మా పార్టీ వాళ్ళు చేసేదే, మీరు ఏమి చేయలేరు అని అయితే నేను ధైర్యంగా చెప్పగలుగుతాను.
ఇంకా దారుణం అండి, నిన్న నంద్యాల జిల్లాలో ఒక పెద్ద ఆయన చనిపోయాడు, 93 సంవత్సరాలు. ఆ శవాన్ని 10 నిమిషాలు అద్దెగా అడిగారంట మీ వాళ్ళు.
10 నిమిషాలు కాదు, 18 నిమిషాలకు అడిగినారు. నీకు రిపోర్ట్ చాలా తప్పు.
18 నిమిషాలకి అద్దెగా అడిగారు.
18 నిమిషాలకు 1,00,000 రూపాయలు ఇచ్చాము, ఆ శవాన్ని ఏంట్రా అన్నాం.
ఏం చేసుకుంటారు శవాన్ని?
ఇంకా మంచం మీద ఎత్తుకొని పోయి సచివాలయం కాడికి పోతా పోతా చచ్చిపోయినాడు. ఇంకా chandrababu నాయుడు పింఛను ఇనీకింట చేసినాడు, chandrababu నాయుడు వల్ల ఈ వృద్ధుడు చచ్చిపోయినాడు అని చెప్పి మేము చెప్పుకునేది మేము చెప్పుకుంటాము.
ఇలాంటి అరాచకాలు చేయడానికి మీకు సిగ్గేయట్లేదండి?
ఇది అరాచకం కాదు, ఇసుకాస్తో ఇసుకిస్తో మేము చేస్తాం. మేము చేసిన దాన్ని ఖచ్చితంగా మేము ఇది చేయబోతాము, మేము గెలుస్తాము. మేము చేసేది చేసేదే, మేము తిట్టేది తిట్టేదే. ఆడవాళ్ళ మీద దాడులు జరుగుతాయి. అది ఇంట్లో వాళ్ళైనా, ఈదిలో వాళ్ళైనా, అమ్మ అయినా, చెల్లైనా, ఎవరైనా సరే. చిన్నాయన కూతురు కానీ, చిన్నాయన కూతురుకి దిక్కు లేదు, సొంత చెల్లెలకి దిక్కు లేదు, రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలకి దిక్కే ఉంటుంది.
అంతే అంటారు. సొంత తల్లికి దిక్కులేదు.
అయినా మేమే గెలుస్తామని అయితే ధైర్యంగా చెప్పగలనయ్యా. నమస్కారం, నమస్కారం.
చూస్తారుగా రేపు ఎలక్షన్లో.
తప్పకుండా చూద్దాం.
ఓకే అండి.